రాష్ట్రానికి కాళేశ్వరం గుండెకాయ. ఆ ప్రాజెక్టు కింద నిరుడు కూడా 1,00,000 ఎకరాల్లో పంటలు పండినాయి హరీష్ రావు అంటుండు. కేసీఆర్ వందేండ్ల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కాళేశ్వరం కట్టారు. ఆయన చరిత్ర పూటల్లో ప్రజల గుండెల్లో దేవుళ్ళ నిలిచిపోతారు. రైతులకు నీళ్లు ఇవ్వాలని కేసీఆర్ రాతింబవలు కష్టపడి ప్రాజెక్టు కడితే సొంత నిర్ణయం అంటారా? ప్రాజెక్టుకు కేబినెట్, అసెంబ్లీతో పాటు 11 కేంద్ర సంస్థలు అనుమతులు ఉన్నాయి. కమిషన్ రిపోర్ట్ ఒక ట్రాష్ అని వ్యాఖ్య. కాళేశ్వరంపై power point presentation. Kaleshwaram project రాష్ట్రానికి గుండెకాయని, అది ముమ్మాటికి వరప్రదాయిని అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. కాళేశ్వరం కుప్పకూలిందంటూ కాంగ్రెస్ నేతలు బోగస్ మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఆ ప్రాజెక్టు కింద నిరుడు కూడా 1,00,000 ఎకరాల్లో పంటలు పండినాయని చెప్పారు. బస్వాపూర్ కింద నల్గొండ జిల్లాలలో, కొండపోచమ్మ సాగర్ కింద మెదక్ జిల్లా, మల్లన్న సాగర్తో సిద్దిపేట, అన్నపూర్ణ కింద కరీంనగర్ జిల్లాలలో పంటలు పండాయని తెలిపారు. ఇంకోటి ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటుండంటే, న్యాయ వ్యవస్థనే అవమానిస్తారా? జ్యుడిషియల్ కమిషనర్ అంటే లెక్కలేదా? హరీష్ రావుపై మండిపడిన ఉత్తమ్ కుమార్. కాళేశ్వరం కమిషన్ ఎంక్వైరీలో కేసీఆర్, హరీష్ బండారం బయటపడింది. ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందోనని వాళ్ళకు భయం పట్టుకుంది. వాళ్ళు వేల కోట్ల అవినీతి చేస్తే ఒప్పు, మేం విచారణ చేస్తే తప్ప. గత ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా బీఆర్ఎస్ నేతల్లో మార్పు రాలేదన్నని ఫైర్ అయ్యిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ప్రజాస్వామ్య వ్యవస్థపై బీఆర్ఎస్ కు చులకన భావం ఉందని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో నియమించిన జ్యుడిషియల్ కమిషన్ అంటే కూడా లెక్కలేకపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా బీఆర్ఎస్ నేతల్లో ఇప్పటికీ మార్పు రాలేదన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో అట్లాంటుంది, హరీష్ రావు ఏమో ఇట్లా అంటుండు.